హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వంటగదిలో వంట చేసేటప్పుడు మనందరికీ ఉపయోగపడే మంచి టిప్స్ చెప్తాను చూడండి. మనం అరటికాయ కూరను చేసుకునేటప్పుడు ముక్కలు నల్లబడకుండా మన చేతికి చాకుకి జిగురంటుకోకుండా అరటికాయలు కట్ చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. అరటికాయలు తీసుకుని చాకుతో కనుపుల్లా ఎత్తుగా ఉంటుంది కదండి అరటికాయకి, ఆ వైపు ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నిలువుగా పై పైన ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత చేత్తో ఇలా గట్టిగా తొక్కను వలిస్తే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. లోపల ఇలా తెల్లగా ఉండి పాటును మనం కూర వండుకుంటే ముక్క నల్లబడకుండా ఉంటుంది. మన చేతికి కూడా ఎటువంటి జిగురు అంటుకోదు. ఇలా పూర్తిగా చేత్తో ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, పూర్తిగా వైట్ పార్ట్ ఇలా నీళ్ళల్లో వేసుకుని ఉంచుకుని ముక్కలు కట్ చేసుకుంటే కూర వండుకునేటంత వరకు కూడా ముక్కలు నల్లబడకుండా ఉంటుంది. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. చూడండి, అలా ఘాట్లు పెట్టుకుని ఇలా వచ్చుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ వైట్ పార్ట్ని ముక్కలుగా కట్ చేసుకున్న నల్లబడదు, మనకు చాకు కూడా జిగురంటుకోదు. చూడండి, అరటికాయ ముక్కలు ఎంత తెల్లగా ఉన్నాయో. ఇలా నీళ్ళల్లో వేయకుండా ఉంచినా నల్లబడకుండా ఉంటాయి. ఈ టిప్ తప్పనిసరిగా పాటించండి. దీంతోపాటు మంచి టిప్ ఇంకొకటి చెప్తాను చూడండి. మనం వంకాయ కూర చేసుకోవటానికి వంకాయలు కూడా కట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ వంకాయ ముక్కలను నలబడకుండా ఉండటానికి చాలామంది చాలా రకాల టిప్స్ పాటిస్తూ ఉంటారు. అవేమీ అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పే మంచి టిప్ ఒకటి పాటించండి. చాలా ఈజీగా కూర చేసుకునేంత వరకు కూరలో వేసిన తర్వాత కూడా ముక్కలు నలబడకుండా ఉంటాయి. వంకాయ ముక్కలు కట్ చేసుకుని గిన్నెలోకి ఐస్ వాటర్ని పోసుకోవాలి. అంటే నీళ్ళు చల్లగా ఉండాలి. ఇప్పుడు ఈ నీళ్ళలోకి వంకాయలను కట్ చేసుకుని ఆ ముక్కలు మనం కూర చేసుకునేంత వరకు ఉంచితే చూడండి ఈ విధంగా నల్లబడకుండా ఉంటాయి. చూడండి, కట్ చేసిన తర్వాత కూడా వంకాయ ముక్కలు ఎంతసేపు ఉన్నా ఇలా తెల్లగానే ఉంటాయి. ఈ టిప్ చాలా ఈజీ అండి. చల్లటి నీళ్ళు పోసుకుని వంకాయ ముక్కలు నల్లబడకుండా చూసుకోండి.
అలాగే ఇంకొక టిప్పుని చెప్తాను చూడండి. మనం స్వీట్ కార్న్ పొత్తుల్ని తెచ్చుకుంటూ ఉంటాం, వాటిని గింజలు వలవటానికి టైం ఎక్కువ పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా చాకుతో లైన్స్లా ఉంటుంది కదండి, ఆ లైన్స్లో చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం పొత్తంతా తిప్పుకుంటూ చుట్టూరు కొంచెం లోపల వరకు పెట్టుకున్న తర్వాత ఒక లైన్ని, అంటే ఒక లైన్లో ఉన్న గింజల్ని తీసేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఒక లైన్ని గింజల్ని తీసేసుకున్న తర్వాత చేత్తో ఈజీగా ఒలుచుకోవచ్చు. మనం ఆల్రెడీ పొత్తంతా కూడా చాకుతో లోపల వరకు ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఎన్ని పొత్తులనైనా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. మీకు ఇంకొక మంచి టిప్ చెప్తాను చూడండి. మనం రోజు పెరుగు తోడు పెట్టుకోవడం కోసం పాలు కాసుకుంటూ ఉంటాం కదండి, అవి అడుగు అంటుకోకుండా మాడకుండా ఉండటం కోసం మంచి టిప్పు చెప్తాను. ముందు మనం పాలు కాసుకుని గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోవాలి. అంటే నీళ్లు కొంచెం వేడవ్వాలి. తర్వాత అందులో మనం పాలను పోసుకుని పాలు కాసుకుంటే అవి అడుగు అంటుకోకుండా మాడకుండా ఉంటాయి. దీంతోపాటు ఇందులో
ఒక చిన్న ప్లేటును వేసి ఉంచితే కనుక పాలు పొంగకుండా కూడా ఉంటాయి. ఇంతేనండి నేను చెప్పే టిప్స్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.